హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది three B H K luxury apartment flat అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, అపార్ట్మెంటు ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగు, అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టి, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే అపార్ట్మెంట్ ముంగల ముప్పై అడుగుల రోడ్డు. అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. ఇది సిల్లీస్ రెస్టారెంట్కి అపార్ట్మెంట్ ఫ్లాట్ దగ్గరగా వస్తుంది. అలానే inner ring road main road నుంచి మూడవ అపార్ట్మెంట్ అండి. ఫేజ్ టూలో వస్తుంది. Inner ring road phase two అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ టూ అంటారు. కారు పార్కింగు విశాలమంతగా ఇచ్చారండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదండి. East facing apartment flat for sale in Guntur అండి. అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇంటీరియర్ కూడా రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఎలక్ట్రికల్ కార్కి ఛార్జింగ్ పాయింట్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఐదు కార్ పార్కింగ్లు, విశాలవంతమైన కార్ పార్కింగ్లు ఇచ్చారండి. మొత్తం ఐదు ఫ్లోర్లు, ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్కి ఏరియాలో మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. బ్యాంకు లోను సదుపాయం కలదండి. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి.
ఆ డోర్ కూడా అయితే పోతుందండి.
గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు.
తూసారులే.
ఈస్ట్ ఫేసింగ్ అండి. అంతా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నది కారిడార్ అండి ముంగల్ది. అపార్ట్మెంట్లో కూడా మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మూడు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదండి. ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అండి. టేకు గుమ్మం ఇచ్చారు. తలుపు కూడా టేకుదేనండి. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగు, అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా ఈస్ట్ ఫేసింగు, స్థలం కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ముంగలు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి నాలుగవ అపార్ట్మెంట్ వస్తుందండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషను అరవై ఐదు గజాలండి. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. అపార్ట్మెంటు ఫ్లాటు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. అలానే బ్యాంకు లోను సదుపాయం కలదు. అపార్ట్మెంట్ ఫ్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదండి.
అపార్ట్మెంట్ ఫ్లాట్ మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అలానే పూజ రూమ్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారండి. మూడు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగు. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలు అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదండి. అపార్ట్మెంట్ ముంగల వచ్చి ముప్పై అడుగుల రోడ్డు. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూకి దగ్గరగా వస్తుంది. అలానే అమరావతి మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా వస్తుందండి అపార్ట్మెంట్ ఫ్లాటు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది అపార్ట్మెంట్ ఫ్లాటు. ఈస్ట్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండు అరవై ఐదు గజాల రిజిస్ట్రేషన్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ ఫ్లాట్ గురించి మీకు ఇంటీరియర్ కానీ అపార్ట్మెంట్ గురించి కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.